Welcome to SumanTV, India's largest digital network. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నామండి, చాలామంది హీరోలు కూడా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన రోజులు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ మనం గమనిస్తూ ఉన్నాం. సో ఇలా కాకుండా ఉండడానికి మన హార్ట్ బ్లాక్స్ కానీ ఇవన్నీ పోవడానికి ఒక టీ ఉంది. ఈ టీని రెగ్యులర్గా మీరు ఇంట్లో కాచుకొని తాగడం వల్ల మీరు ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడవచ్చు అంటున్నారు Shri Charaka Ayurveda hospital M D doctor Krishnaprasad గారు. సో సార్, ఈ హెర్బల్ టీ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి, మన హార్ట్ హెల్త్ని ఎలా కాపాడుకోవాలో సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఒక హెర్బల్ టీ, ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ మన ఏది ఆయుర్వేదిక్ ఇంగ్రీడియంట్స్ కలుపుకొని మన టీగా చేసుకొని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హార్ట్ అటాక్స్ రాకుండా ఉంటాయి, హార్ట్ బ్లాక్స్ ఉంటే కూడా క్లోజ్ అవుతాయి. సో మన హార్ట్ ఆరోగ్యాన్ని, మన హార్ట్ హెల్త్ని కాపాడుకోవచ్చు అంటున్నారు కదా, ఇందులో వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి, మనం ఎలా మేక్ చేసుకోవాలి?
యాక్చువల్గా ఇది అసలు మేము మెయిన్ చేయటానికి ఉద్దేశం చెప్తా ఫస్ట్ మీకు.
Okay sir.
ఇప్పుడు కరోనా వ్యాక్సినేషన్ అయిపోయిన తర్వాత, కరోనా అయిన తర్వాత చాలామంది యంగ్స్టర్స్, ట్వంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళు, ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళు, థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా సడన్గా రాత్రి రాత్రి ఆన్ the స్పాట్లో హార్ట్ బ్లో అటాక్స్ వచ్చి చనిపోతున్నారు.
Yes sir.
ఎందుకు కారణం అంటే హార్ట్లో బ్లాక్స్ రావటం, Main lipid profile.
Okay sir.
ఈ మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది, గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది.
Okay sir.
ఈ కొలెస్ట్రాల్ లెవెల్స్ ఒక్కసారిగా బ్లడ్లో ఎక్కువైపోయి ప్లస్ హార్ట్లో బ్లాక్స్ అవటం వల్ల సడన్గా హార్ట్ అటాక్ వచ్చి, మ్యాసివ్ హార్ట్ అటాక్ వచ్చి ఆన్ the spot collapse అయ్యి చనిపోతూ ఉన్నారు.
Okay sir.
ఈ మధ్యకాలం చాలా సంఘటనలు అట్లా జరిగినాయి, మీరు చూసే ఉంటారు. అవన్నీ ప్రివెంట్ చేయటం కోసం ఇంట్లోనే పేషెంట్ అనేవాళ్ళు ఇక్కడ దాకా రాకుండా ఇంట్లోనే మనకి ఈ ఔషధాలు కనుక దొరికితే, చుట్టుపక్కల ఔషధాలు అందుబాటులో ఉంటే ఎవ్రీడే మార్నింగ్ ఈ ఔషధాలు అంటే ఫస్ట్ దీన్ని ఫస్ట్ దీన్ని మనం అర్జున అంటాము.
Okay sir. Okay sir.
వాటర్లో జస్ట్ ఒక ఫైవ్ గ్రామ్స్ అండి
ఎంత వేసుకోవాలి సార్ మనం వాటర్లో? Five grams. Okay sir.
Arjuna bark powder, తర్వాత జటామంసి పౌడర్, జటామంసి ఫైవ్ అన్ని five each five grams అండి, Each five grams.
Okay. ఇది జటామాంసి. ఎంత వేసుకోవాలి సార్ జటామాంసి? Each five grams. Okay sir.
తర్వాత సర్పగంధ,
ఓకే.
నెక్స్ట్ గుడూచి.
గుడూచి.
ఈ four ingredients each five grams వేసుకొని వాటర్లో వేసి దాన్ని మనం బాయిల్ చేయాలి.
ఓకే సార్. Okay sir.
Boil చేసిన తర్వాత ఏమవుతుంది, కొన్ని రోజుల తర్వాత కొంతసేపు తర్వాత water five hundred M L water add చేసి Five hundred ML మనం టూ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేంత వరకు బాయిల్ చేయాలి.
Okay sir. Okay sir. Two hundred M L వచ్చేంత వరకు మనం బాయిల్ చేసి దీన్ని ఎన్నిసార్లు తీసుకోవాలి మనం?
Daily once early morning empty స్టమక్లో. అదే Hyderabad ఉన్న వాళ్ళకి ఏం చేస్తున్నారు, చాలామందికి ఈ హెర్బల్ డ్రింక్ అనేది మేము seven days fifteen days early morning టైంలో చాలామంది ఇక్కడికి వచ్చి తీసుకుని వెళ్తూ ఉంటారు.
Empty stomach. Okay sir. ఓకే.
లేదంటే మేమే ఇప్పుడు రకరకాల ఉన్నాయి కదా ఈ బైక్ ర్యాపిడో కానీ ఊబర్ బైక్ ద్వారా ముందు రోజు మేము ఇక్కడ రెడీ చేసి Next day early morning మేమే వాళ్ళ ఇంటికి పంపించేస్తాం.
Okay sir. Okay, super sir. ఇంకా అంటే సిటీలో ఉన్న వాళ్ళైతే అదృష్టవంతులు అనుకోవాలి, ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఇది దీంట్లో దీనికి డిసడ్వాంటేజ్ ఏంటంటే దీనికి స్టోరేజ్ చేయలేము.
Okay sir.
ఏ రోజు ఆ రోజు ఫ్రెష్గా రెడీ చేసుకోవాల్సిందే.
ఏ రోజు తర్వాత వాడేసి పక్కన పడేయాల్సింది.
Okay sir.
కాబట్టి హైదరాబాద్ ఉన్న వాళ్ళ వాళ్ళ వరకైతే మనం పంపించగలం, కానీ అవుట్ ఆఫ్ హైదరాబాద్ ఉన్న వాళ్ళకి వాళ్ళ ఇంట్లోనే ఈ ఫోర్ ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకొని Boil చేసి five hundred six hundred M L వాటర్కి ఈ four each five grams add చేసిన తర్వాత టూ హండ్రెడ్ ఎంఎల్ వచ్చేంత వరకు చేసి టూ హండ్రెడ్ ఎంఎల్ ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చిన డికాషన్ ఎవ్రీడే ఎంటీ ఎంటీ స్టమక్లో తాగాలి.
Okay sir.
ఇది not only heart ప్రాబ్లమ్స్కి, లిపిడ్ ప్రొఫైల్ అంటే కొలెస్ట్రాల్ తగ్గించడమే కాదు, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి కూడా చాలా ఎక్సలెంట్ మెడిసిన్.
Okay sir.
ఇంకోటి డైజెస్టివ్ సిస్టమ్ డిజార్డర్స్ అంటే ఎస్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం కానీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ కానీ, వేరే రకరకాల డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది.
Okay, constipation problem ఉన్న వాళ్ళు కూడా తగ్గించుకోవచ్చు అంటారు. Okay sir, super sir. ఇంకోటి సార్, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. అంటే చిన్నపిల్లలు కూడా మనం ఈ టీని వాళ్ళు తాగొచ్చు అంటారా?
డెఫినెట్ తాగొచ్చు. అంటే చిన్నపిల్లల తగ్గట్టు డోస్ కూడా వేరే ఉంటుంది, పెద్దవాళ్ళకి ఇచ్చే డోస్ వేరే ఉంటుంది.
ఓకే సార్. అదే సార్, అందుకోసమే అడిగాను. అంటే ఆడియన్స్ అంటే వాళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి వాళ్ళు ఎట్లా పడితే అట్లా చేసుకొని చిన్నపిల్లలకు కూడా ఇస్తే కష్టం కదా సార్.
ఈ అవును అవును మనం ఏం చేయొచ్చు అంటే దీంట్లో చాలామందికి డౌట్స్ ఉంటాయి. మీరు అన్నట్టు ఎంత డోస్ వాడాలి, ఎంత వాడాలి డౌట్స్ ఉన్నప్పుడు వాళ్ళు కనుక మాకు ఫోన్ చేస్తే, అంటే మా స్క్రీన్ ఎట్లా మా ఫోన్ నెంబర్స్ తెలుసుకుని ఫోన్ చేశారు అనుకోండి, Patient యొక్క ప్రాబ్లం బట్టి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ని బట్టి మేము ఎంత డోస్ తాగాలి, టూ హండ్రెడ్ ఎంఎల్ తాగచ్చా, హండ్రెడ్ ఎంఎల్ తాగచ్చా, ఫిఫ్టీ ఎంఎల్ తాగచ్చా అనేది పేషెంట్ ఏజ్ని బట్టి కూడా మేము ఫోన్లోనే వాళ్ళకి Guide lines pass చేస్తూ ఉంటాం.
Okay sir. ఓకే okay sir. Okay sir. సార్ డికాషన్ అయితే రెడీ అయిపోయింది సార్. స్టెయిన్ చేసి.
దీన్ని మేము నెక్స్ట్ డి డికాషన్ నెక్స్ట్ మనం దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి.
Okay sir.
ఇక దాంట్లో హెర్బల్స్ అన్నీ రాకుండా టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ చాలా ఆ డోస్ సరిపోతుంది, ఎగ్జాక్ట్ ఆ డోస్ సరిపోతుంది.
Okay sir.
చాలామంది పేషెంట్స్ అనుకుంటారు ఆ కలర్ చూసి బాగా చేదు ఉంది, చేదుగా ఉంది అనుకుంటారు.
Okay sir. Okay sir.
Actual taste అనేది అసలు చేదు అనేది ఉంటుంది దాంట్లో.
సార్ నిజంగా సార్ చూడడానికి కూడా కొంచెం కషాయం భలేగా ఉంది సార్.
చూస్తాను చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీకు హార్ట్ ఎఫ్ టేస్ట్ చేయండి ఫస్ట్,
సార్ టేస్ట్ చేయాలనిపిస్తుంది సార్ నాకు ఫస్ట్ అయితే. రకరకాల అనుభూతులు అయితే ఉన్నాయి సార్ మనకి.
ఎందుకంటే మీకు చాలామంది పేషెంట్ ఏమైనా డికాషన్ అనగా బాగా చేదు ఉంటుంది అనుకుంటారు.
Yes sir.
చేదు అయితే ఉండదు.
చేదైతే లేదు సార్, కొంచెం గో అంటే వగరుగా కొంచెం అన్ని రకాల కలిసినట్టు అనిపిస్తుంది sir.
అన్నీ అన్నీ మీకు మనకి అన్ని రకాల, మీ ఒక్క మాట చెప్పిన ఉగాది పచ్చడిలాగా ఉంటుంది.
Yes sir.
Ugadi పచ్చళ్ళు అన్ని రకాల షడ్రుచులు ఎలా ఉంటాయో దీంట్లో కూడా అన్ని రకాల టేస్ట్ దీంట్లో మీకు కనిపిస్తూ ఉంటుంది.
Yes yes. Okay sir.
ఇది ఎవ్రీడే మార్నింగ్ కనుక ఎంటీ స్టమక్లో పేషెంట్ యొక్క ఏజ్ని బట్టి twenty five M L, fifty M L, hundred M L, two hundred మేము చెప్తాము.
Okay sir.
అది వాడగలిగితే కనుక లిపిడ్ ప్రొఫైల్ మెయిన్ మెయిన్గా మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్లో ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, హార్ట్ బ్లాక్స్ ఉన్న వాళ్ళు, దాంతో డైజెస్టివ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళు కనుక ఎవ్రీడే ఇది తెచ్చుకోగలిగితే కనుక the best ఆ ప్రాబ్లమ్స్ నుంచి డెఫినెట్గా వాళ్ళు బయటపడిపోవచ్చు.
Okay sir. ఓకే సార్. నిజంగా మన ప్రేక్షకుల కోసం హార్ట్ హెల్త్ కాపాడుకోవడానికి అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గించుకోవడానికి, అంటే డయాబెటీస్ వాళ్ళు కూడా డయాబెటీస్ని కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు ఈ టీ తాగడం వల్ల.
ఎస్,
షూర్గా మన ప్రేక్షకులు దీన్ని గమనిస్తూ ఉన్నారు. మీ అంటే కంపల్సరీ వాళ్ళు చేసుకోలేని వాళ్ళు కంపల్సరీ ఆర్డర్ పెట్టుకొని చేసుకుంటారని చెప్పేసి సార్ చెప్తున్నారు కదండి. మీకు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అయితే కనుక మీకు ఇంటికి కూడా సర్వ్ చేస్తారు. షూర్గా మీరు ఇది కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు సార్కి ఫోన్ చేసి. సార్ ఇంత మంచి రెమెడీ చెప్పినందుకు మన ప్రేక్షకుల తరపు నుంచి, sumantv తరపు నుంచి thank you sir.
thank you అండి.